నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. చిల్లింగి కేంద్రాల పేరిట చిలక్కొట్టుడు, పాల సేకరణ భవన నిర్మాణాలని నిధులు స్వాహా. గ్రామ సచివాలయ వ్యవస్థ పేరిట నాటి ప్రభుత్వం పల్లెల్లో ప్రాధాన్యత భవనాలు నిర్మిస్తామని ప్రకటించింది. ఉపాధి హామీ పథక భాగస్వామ్య నిధులతో 2020-21 ఆర్థిక సంవత్సరంలో 530 గ్రామ సచివాలయాలు, 496 రైతు భరోసా కేంద్రాలు, 435 వెల్నెస్ కేంద్రాలు, 175 డిజిటల్ లైబ్రరీలు, 615 బల్క్ మిల్క్ చిల్లింగ్ కేంద్రాలు మంజూరు చేసింది. వాటికి శాశ్వత భవనాలు నిర్మించేందుకే 2022-23 ఆర్థిక సంవత్సరంలో ప్రాధాన్యత రంగంలో చేర్పించింది. ఉపాధి హామీ పథకంలో కాంపోనెంట్ నిధుల్లో సింహభాగం ఈ భవనాలకు కేటాయించేలా చర్యలు తీసుకుంది. పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగానికి పర్యవేక్షణ బాధ్యతలు అప్పగించింది. గత ప్రభుత్వం అస్తవ్యస్త నిర్ణయాలు ఆ పార్టీ నాయకులకు వరమయ్యాయి. ప్రభుత్వ పథకాలు ప్రజాధరణ దుర్వినియోగమైంది. ఇందులో బల్క్ మిల్క్ చిల్లింగ్ కలెక్షన్ సెంటర్ల భవన నిర్మాణాల పనులే నిదర్శనం. అప్పటి అధికార పార్టీ నాయకులు చెప్పిందే అధికారులకు వేదమైంది. పనులు చేయకుండా నిధులు బుక్కేస్తున్న అధికారులు వండపాత్రే తప్ప అడ్డుకోలేకపోయారు. వీటిలో కొన్ని నిర్మాణాల పనులు చేపట్టిన తర్వాత నిధులు చాలవని ప్రభుత్వం చేతులెత్తేసింది. తొలుత మూడింటినే ప్రాధాన్యత తీసుకుని మిగిలినవి పక్కన పెట్టింది. అప్పటికే బల్క్ మిల్క్ చిల్లింగ్ సెంటర్ల భవనాలకు ఒక్కొక్కటి 15.74 లక్షల వ్యయంతో ప్రతిపాదించారు. జిల్లాలో 615 భవనాలు నిర్మాణానికి 96.80 కోట్ల వ్యయం అవుతుందని, ఇందులో ఎన్ఆర్జీఎస్ వాటా 87.12 కోట్లు వెచ్చించాల్సి ఉందని లెక్కలేసేశారు. ప్రాధాన్యత భవనాలకు నిధులు చాలవని వీటి సంఖ్య 50కి తగ్గించారు. ఇందులో 34 భవనాలు పనులు ప్రారంభించలేకపోయారు. కొత్తవలస మండలంలో లక్షెట్టిపాలెం ఒకటి పూర్తి చేశారు. మిగిలినవి 15 చోట్ల చిన్న చిన్న పనులు చేపట్టి వదిలేశారు. నిధుల కొరత ఉందని చిల్లింగ్ సెంటర్ల భవనాల సంఖ్య తగ్గించిన గత ప్రభుత్వ నాయకుల అండదండలతో ప్రతి పంచాయతీలో బల్క్ మిల్క్ కలెక్షన్ సెంటర్లు భవనాల నిర్మాణం చేపట్టారు. సుమారు 3 లక్షల వ్యయంతో వీటి నిర్మాణానికి పనులు అప్పగించారు. ఒక గ్రామంలో పనిని పక్క ఊరు వెండర్కు అప్పగించారు. ఇలా ఎస్కోట నియోజకవర్గం జామిలో 20 భవన నిర్మాణాలకు అనుమతి ఇచ్చారు. పాల సేకరణకు అనువుగా భవనాలు పూర్తి చేయకుండా నిధులు డ్రా చేసి మింగేశారు. జామి మండలంలో జాగారం సహా 1-2 చోట్ల మాత్రమే మమా అనిపించారు. మిగిలిన చోట్ల కనీసం పునరుద్ధరణలు తీయకుండా బిల్లులు ఇచ్చేశారు. ఎస్కోట నియోజకవర్గంలో 4 మండలాల్లో 96 భవనాలు మంజూరు చేశారు. 4 చోట్ల తప్ప మిగిలినవి భవనాల పనులు పూర్తి చేయకుండా నిధులు పక్కదారి పట్టించి పంచుకున్నారు. కొన్ని చోట్ల పార్ట్ పేమెంట్ కింద నిధులు ఇచ్చారు. అక్రమార్కులతో పంచాయతీరాజ్ శాఖ ఇంజనీరింగ్ అధికారులు కుమ్మక్కైనట్లు ఆరోపణలు కూడా వెల్లవెత్తు ఉన్నాయి. నిధులు దుర్వినియోగంపై జామి మండలం చింతాడకు చెందిన తెదేపా నాయకులు ఇటీవల ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కలెక్టర్కు కలిసి ఫిర్యాదు చేశారు. దీన్ని విచారించాలని డ్వామా పీడీని ఆదేశించారు. విషయాన్ని జిల్లా నీటి యాజమాన్య సంస్థ పథక సంచాలకురాలు ఎంపీడీఓ నుంచి సమాచారం అందించాల్సి ఉందని చెప్పారు. అయితే ఇక్కడ ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాం, జాగారంలోని పాల సేకరణ కేంద్రమై మనం చూస్తూ ఉన్నాం. చిల్లింగి కేంద్రాల పేరిట చిలక్కొట్టుడు అంటూ ఇక్కడ ప్రధాన విషయం మనం చూస్తూనే ఉన్నాం. అయితే గత ప్రభుత్వం అయితే మాత్రం సచివాలయం ఆర్బీకే, అలాగే ఇక్కడ పాల సేకరణకి ప్రతి దగ్గర కూడాను ప్రతి గ్రామంలో కూడాను ఒక బృహత్తర కార్యక్రమాలు అయితే చేపట్టింది. కానీ కొన్ని చాలా సందర్భాలు అయితే మాత్రం చాలా గ్రామాల్లో చాలా పట్టణాలు అయితే మాత్రం ఇప్పటికీ కూడాను అద్దె భవనాలు అయితే మాత్రం గ్రామ సచివాలయాలు ఇప్పటికి కూడా నడుపుతూ ఉన్న వైనాలు కథనాలు కూడా మనం చూస్తూనే ఉన్నాం. అయితే దీన్ని పూర్తిగా సంపూర్ణంగా ఎందుకు చేయలేకపోయారు? కొన్ని గ్రామాల్లో అయితే మాత్రం కొన్ని పట్టణాల్లో కొన్ని జిల్లాల్లో పూర్తిగా గ్రామ సచివాలయాలు అయితే కంప్లీట్ చేశారు. కానీ చాలా యొక్క ప్రదేశాలు అయితే మాత్రం ఇప్పటికి కూడా అద్దె భవనాల్లోనే పూర్తిగా నిర్వహణ చేయడం జరుగుతుంది. అధికారులు అయితే చాలా ఇబ్బంది పడుతున్న కథనాలు కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పటికీ కూడా అద్దెకే బిల్లులు కూడా కడుతూ ఉన్నట్టుగా గత ప్రభుత్వం చేసిన తప్పులో తడకలో మరి తెలియదు. కానీ పాల సేకరణకు కూడాను అలాగే ప్రతి గ్రామంలో ఉండాలి, ప్రతి రైతు బాగుండాలి, వీళ్ళు ఎక్కడికి వెళ్ళి కష్టపడకూడదు, ప్రతి ఒక్క ఇబ్బంది లేకుండా చూడాలని గత ప్రభుత్వం అయితే పాల సేకరణ కూడా చేయడంతో కొంతమంది నాయకులు, అక్కడ ఉన్న స్థానిక నాయకులు, గత పాలకులు అయితే మాత్రము అధికారులతో కుమ్మక్కయ్యి పునాదులు వేసి బిల్లులు అయితే చేయడంతో ఇక్కడ కొన్ని ఫిర్యాదులు కలెక్టరేట్లు రావడంతో దీన్ని ఎట్లే మాత్రం మమ్మురం చేస్తూ ఉన్నట్టుగా ఎవరెవరైతే వీటి యొక్క కుమ్మక్కయ్యారో అధికారులకు, గత పాలకులకు, గత అధికార నాయకులకైతే ఎవరు కుమ్మక్కయ్యారు ఇవన్నీ కూడా వెలుగులోనికి వచ్చే అంశం ఈ ఫిర్యాదు ప్రకారంగా జరుగుతూ ఉంది. కానీ చాలా సందర్భాలు అయితే మాత్రం పాల సేకరణకైతే ప్లేస్ని చూపించడం, అలాగే కొంతమంది అయితే మాత్రం పునాదుల నుంచి చేయడం, ఇవంతా కూడా వాస్తవంగా జరుగుతూ ఉంది. కానీ ఇవన్నీ కూడా ఇప్పుడు గాలికి వదిలేస్తారు, ప్రభుత్వాలు మారాయి. కానీ మళ్ళీ ఆ ప్రభుత్వాలు మళ్ళీ గత ప్రభుత్వ పాలసీలు ఇప్పుడున్న ప్రభుత్వం అనేది పూర్తిగా పక్కన పెట్టింది. ఈ విధంగా ఏ పాలసీలు వచ్చినా సరే కానీ ఏ జరగాల్సిన కార్యక్రమాలు అయితే మాత్రము ప్రజల యొక్క ధనాన్నంతా కూడా నీలిపాలే జరుగుతూ ఉన్నట్టుగా ఏ యొక్క భవనం చూసినా సరే తేటతెల్లమవుతున్నట్టుగా మనకి ఇక్కడ తెలుస్తూనే ఉంది. అలాగే మరొక విజయనగరం వ్యవసాయ విభాగంలో ఒక ప్రధాన అంశం మనం చూద్దాం. ఊరటనివ్వని వాన ఊపందుకొని సాగునంటూ గుర్ల మండలంలో గుజ్జంగ వలసలో వరినారు తీరును రైతులైతే మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నట్టు కథనం మనం చూస్తూ ఉన్నాం. ఖరీఫ్ పంటల సాగుకు అన్నదాతలు అవస్థలు పడుతూ ఉన్నారు. వరి నాట్లు వేయడానికి నీరు లేక వరుణుడు కరుణ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మే నెలలో ఆశాజనకంగా కురిసిన వర్షాలు జూన్లో తగ్గుముఖం పట్టాయి. జూలైలో జిల్లాలో సాధారణకు మించి వర్షపాతం నమోదైన మండలాల వారీగా వ్యత్యాసం ఉంది. వర్షాలు కురిసిన రోజుల మధ్య వ్యవధి ఎక్కువగా ఉండడంతో నీరు ఎండకు ఆవిరైపోతూ ఉంది. ఇంతవరకు 28% మాత్రమే పంటల సాగు జరుగుతూ ఉంది. ఖరీఫ్లో జిల్లాలో అన్ని రకాల పంటలు 1,16,993 హెక్టార్ల సాగు అవుతాయని వ్యవసాయ శాఖ అంచనా వేసింది. ఇందులో ప్రధానంగా వరి, మొక్కజొన్న, చెరకు, పప్పు ధాన్యాలు, నూనె గింజలు ఉంటాయి. వర్షాలకు అనుకూలించకపోవడంతో ఇంతవరకు 32,376 హెక్టార్లను సాగు సిద్ధమయ్యారు. ప్రాజెక్టులు, వ్యవసాయ బోర్లు అందుబాటులో ఉన్న చోట్ల వరి నాట్లు పడ్డాయి. మిగతా చోట్ల ఆకాశం వైపు చూస్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అయితే మే నెలలో అయితే మాత్రం అకాల వర్షాలు రావడంతో ఇక్కడ కరుణుడు కరుణించాడేమో అనుకునే రైతన్నైతే మాత్రము ఇక్కడ ఆకుబట్టలకైతే ఆకు వేయడం జరిగింది. కానీ మోస్తారు వర్షాలు మొత్తం జిల్లా వారీగా చూసుకుంటే చాలా మండలాలు అయితే మాత్రము ఎప్పటికి కూడా వరనాట్లు వేసే పరిస్థితి లేదు. ఎందుకనంటే అక్కడ సాగు చేసుకోవడానికి ప్రాజెక్టుల నుంచి నీరే రావాలి. ఆ ప్రాజెక్టుల నుంచి కూడా పూర్తిగా రాకపోవడంతో ఆకాశం వైపు చూస్తూ ఉన్నారు. దీనికి కన్నీరే మిగులుతూ ఉంది. ఊపందుకొని సాగు అని కూడా చూస్తున్నారు. జిల్లాలో అయితే మాత్రము 1,16,993 హెక్టార్ల సాగు అవుతుంది అనుకుంటే ప్రస్తుతం 32,376 హెక్టార్లకు మాత్రమే సాగుకు సిద్ధమవుతున్నట్టుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. అయితే దీన్ని ప్రధానంగా అయితే మాత్రము ఎక్కువ ఇక్కడ ప్రాజెక్టుల నుండి నీళ్ళు అయితే మాత్రం ప్రతి ఒక్క రైతుకి వచ్చి ఉండుంటే అనుకునేటట్లుగానే సాగు చేసేవారు. కానీ ఇప్పుడైతే మాత్రము వరి నాట్లు అయితే మాత్రం చాలా యొక్క మండలాల్లో అయితే మాత్రం చనిపోతూ ఉన్నాయి. చచ్చిపోవడంతో దానికి ఎక్కడికెక్కడ బోర్లు లేకపోవడంతో నీరు తెచ్చుకుని మళ్ళీ ఇదంతా కూడా చాలా కష్టపడుతూ ఉన్నా సరే, కష్టకాలం చేస్తున్నా సరే, కానీ రైతాంగాన్ని అయితే ఆదుకోవాల్సిన బాధ్యత ఏ ప్రభుత్వానికైనా ఉంది. ఎప్పుడైతే మాత్రం మళ్ళీ ఆకాశాన్ని వైపే ఏ ప్రభుత్వాలు వచ్చినా సరే, ప్రభుత్వాలు మారుతున్నప్పటికీ కొత్త ప్రభుత్వాలు వస్తున్నప్పటికీ కూడా రైతన్న ఆకాశాన్ని వైపే చూస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరొక ప్రధాన విషయం మనం చూద్దాం. బాల్యానికి మూడు ముళ్ళు, బాల్య వివాహాలపై అవగాహన కల్పిస్తున్న ఐసిడిఎస్ సిబ్బంది మనం చూస్తూనే ఉన్నాం. జిల్లాలో బాల్య వివాహాలు ఆందోళన కలిగిస్తూ ఉన్నాయి. గత 3 నెలల వ్యవధిలో 20కి పైగా పెళ్లిళ్ళు ఐసిడిఎస్ సిబ్బంది అడ్డుకున్నారు. క్షేత్రస్థాయిలో అధికారుల దృష్టికి రానిని ఎన్నో ఉన్నాయి. ఏళ్ల నిండక ముందే మెడలో పుస్తులు తోడపడంతో బాల్యం బందీ అవుతుంది. శ్రావణం వేళ ఎక్కువ వివాహాలు జరిగే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో వివాహాలు జరిగే అవకాశం ఉండడంతో సిబ్బంది అప్రమత్తమవుతూ ఉన్నారు. అక్షరాస్యత తక్కువగా ఉండడం, ఆర్థిక పరిస్థితి, కుటుంబ కలహాలు, అనారోగ్య సమస్యలు, మేనరికాలు తదితర కారణాలతో బాల్య వివాహాలు జరుగుతూ ఉన్నట్లు గుర్తించారు. బాల్య వివాహాలు నిర్మూలనతో భాగంగా విద్యా సంస్థల 11 నుంచి 18 ఏళ్ల లోపు విద్యార్థులకు సఖీ యువ బృందాలు ఏర్పాటు చేశారు. ఇందులో 15 నుంచి 20 మందికి సభ్యులు ఉంటారు. నెలలో 3 సార్లు సిడిపిఓ పర్యవేక్షకులు, ఎంఎస్కే అంగన్వాడీ కార్యకర్తలు అవగాహన కల్పిస్తూ ఉన్నారు. అనర్థాలు, దుష్ప్రభావాలను వివరిస్తున్నారు. ఐసిడిఎస్ పథకాల సంచాలకులు టి విమలారాణి ఇక్కడ తెలుపుతుండగా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే ఇక్కడ ప్రధానంగా మనం చూస్తే జిల్లాలోని బాల్య వివాహాలు అయితే మాత్రం ఆందోళన కలిగిస్తుంది. ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది కాబట్టి ఖచ్చితంగా అంగన్వాడీలే కానీ ప్రతి ఒక్కరు కూడా అధికారులందరూ కూడా అప్రమత్తం అవ్వాలి. ఇక్కడ కుటుంబ సమస్యల గురించో, ఆర్థిక పరిస్థితుల గురించో, ఇంట్లో కొన్ని అనారోగ్య కారణాల వల్ల మా పిల్లని ఇచ్చేస్తున్నాం, మా పిల్లడు పెళ్లి చేస్తున్నాం అని అయితే మాత్రం ప్రతి కథనంలో మనం చూస్తాం. దీనికి ఏళ్ళు నిండకుండా దీన్ని పెళ్లి చేస్తే మాత్రం అవాంతరాలు చాలా వరకు అయితే ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి అవగాహన ఉండదు. 16 సంవత్సరాలు, 14 సంవత్సరాలు, 17 సంవత్సరాల నుంచి చేయడంతో వాళ్ళకి భవిష్యత్తు ఏంటో తెలియదు. వాళ్ళు చదువుకోవాలి, చదువుకుంటేనే జ్ఞానం వస్తుంది. అప్పుడు వాళ్ళు ఏది రైటు ఏది రాంగు ఎంచుకుంటారు. కానీ ఇక్కడ మన యొక్క కుటుంబ సమస్యల గురించి, ఆర్థిక పరిస్థితుల గురించి, ఇక్కడ పెద్దమ్మ చనిపోతుందో, పెదనాన్న చనిపోతున్నాడో, ముసలమ్మ చనిపోతుందో అని ఏదో ఒక కుంటి సాకులు చెప్పి మా కుటుంబ భారం తగ్గించుకోవచ్చు కదా. ఇక్కడ ఆడపిల్లని ఇక్కడ మరో ఇంటికి పంపించాలి అనుకుంటే మాత్రం ఆమెకి అవగాహన ఉండదు. చిన్నప్పుడు పెళ్లి చేసుకోవడం వల్ల అవగాహన ఉండదు ఆమెకి. ఆమె ఇంటిలో తిరిగి తర్వాత సమాజంలో బ్రతికి అప్పుడు ఆమెకి రైట్ ఏదో రాంగ్ ఏదో తెలియాలి అంటే కనీసం విద్య ఉండాలి. విద్యకి వెళ్ళవలసిన వయసులో పెళ్ళిళ్ళు చేస్తే మాత్రము ఇప్పుడు ఎన్ని ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇక్కడ మనం ఇప్పుడున్న నేటి సమాజంలో అయితే మనం చాలా వరకు చూస్తున్నాం. కాబట్టి దీన్ని అడ్డుకట్ట చేయవలసిన బాధ్యత కూడా అధికారులతో పాటు ఇక్కడ కుటుంబ సభ్యులు కూడా బాధ్యత తీసుకొని మా పిల్లలకి ఎప్పుడు పెళ్ళిళ్ళు చేయాలి, ఎన్ని సంవత్సరాలు చేయాలి, వాళ్ళ అవగాహన వచ్చిందా రాలేదా అని మనకు కూడా తెలుసు. కాబట్టి దయచేసి ఇలాంటి ఒక పోకడలకు పోయి బాల్య వివాహాలకైతే మాత్రము ఎవరు చేసినా సరే కఠినమైన చర్యలు కూడా తీసుకుంటామన్నట్టుగా అధికారులు చెప్తూనే ఉన్నారు. మరొక వ్యవసాయ విభాగంలో ఒక ప్రధాన అంశం చూద్దాం. డ్రోన్ ఎగరాలి, ధరని ఎదగాలి అంటూ మహిళల ఆర్థిక అభ్యున్నతికి సాయం, మహిళల ఆర్థిక అభ్యున్నతికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తూ ఉన్నాయి. ఇందులో భాగంగా స్వయం సహాయక సంఘాలు మహిళలకు డ్రోన్లు ఇవ్వనున్నాయి. నమో డ్రోన్ దీదీ కార్యక్రమం కింద సాంకేతికత, చదువు తదితర విషయాలపై అవగాహన ఉండి వ్యవసాయం చేసే వారికి వీటిని అందించనున్నాయి. 80% రాయితీ కల్పించనున్నాయి. జిల్లాలో ఇప్పటి వరకు 15 మంది ముందుకు వచ్చారు. ఎరువులు, పురుగు మందులను ప్రస్తుతం ట్యాంకుల ద్వారా పిచికారీ చేస్తూ ఉన్నారు. ఘన రూపంలో ఉంటే చేతితో వేస్తూ ఉన్నారు. దీంతో రసాయనాలు ముక్కునోటు ద్వారా శరీరంకు ప్రవేశించి రోగాల బారిన పడుతూ ఉన్నారు. ఈ పరిస్థితికి అడ్డుకట్ట వేసేందుకే డ్రోన్లు ఉపయోగపడుతూ ఉన్నాయి. పంటలోకి అడుగు పెట్టకుండానే స్ప్రేయింగ్ చేయొచ్చు. సమయంతో పాటు నగదు ఆదా కానుంది. కూలీల బాధ తప్పనుందినట్టు ఎంపికైన మహిళలకు 15 రోజుల పాటు రిమోట్ పైలట్గా వారి కుటుంబ సభ్యుడికి ఫిట్టింగు, మెకానికల్ మరమ్మతులపై డ్రోన్ అసిస్టెంట్గా 5 రోజుల పాటు శిక్షణ ఇవ్వనున్నారు. అనంతరం సంబంధిత ధృవపత్రాలు అందిస్తారు. ఒక్కో యూనిట్ విలువ 10 లక్షలు, రాయితీ పోను 2 లక్షలు చెల్లిస్తే సరిపోతుంది. ఈ సొమ్ము కూడా కట్టకపోతే స్త్రీనిధి, బ్యాంక్ లింకేజీ, ఉన్నత పథకాల ద్వారా రుణాలు ఇస్తారు. ఒక్కరి వద్దే కాకుండా మిగిలిన సభ్యులు కూడా డ్రోన్ తీసుకెళ్లవచ్చని, అద్దె రూపంలో వాడుకోవచ్చని డిఆర్డీఏ పీడీ శ్రీనివాస్ తెలిపారు. ప్రస్తుతం ముగ్గురికి ఇవ్వనున్నామని, త్వరలో మిగిలిన వారికి అందిస్తామన్నట్టుగా తెలుస్తూ ఉంది. మహిళల ఆర్థిక అభ్యున్నతికి సాయం చేస్తూ ఉన్నది కూటమి ప్రభుత్వం. డ్రోన్ ఎగరాలి, ధరని ఎదగాలి. వాస్తవంగా చెప్పాలంటే మాత్రం గతం పూర్వం నుంచి కూడా ఇప్పటి వరకు అయితే మాత్రము రైతులైతే చాలా పిచికారీ చేయాలన్నా, మందులు కొట్టాలన్నా, గుండెలు జల్లాలన్నా ప్రతి ఒక్క విషయంలో కూడాను కూలీలతో కూడుకుంది కష్టమైతే అవుతూ ఉంది. అయినా కష్టమైనా సరే తప్పని పరిస్థితుల్లో టెక్నికల్గా ఆ రైతుకు తెలియదు కాబట్టి, నిరక్షరాస్యుడు కాబట్టి చాలా ఇబ్బంది ఉంది. ఇప్పుడు యువత అందరూ కూడా చాలా వరకు అయితే వ్యవసాయ రంగాన్ని అయితే మాత్రం పాట పట్టిస్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. కాబట్టి ఇప్పుడైతే మాత్రం టెక్నికల్ చాలామంది పిల్లలు నిరుద్యోగ, మేము ఎక్కడికో ఎందుకు వెళ్ళాలి, మా వ్యవసాయాన్ని పండించుకోవడానికి కావలసిన ప్రభుత్వం కూడా సబ్సిడీ రూపంలో మనకి ఇస్తుంది కాబట్టి దీని యొక్క వ్యవసాయానికి కూడా ఎక్కువ మొగ్గు చూపుతూ ఉన్నారు ఇప్పుడు యువకులు కూడాను. దీన్ని ఇంకా ఎక్కువ ఆర్థికంగా ఇబ్బంది పడకూడదని డ్రోన్ల విషయంలో అయితే మాత్రం చాలా వరకు అయితే మాత్రం రైతుకైతే చాలా సహాయపడుతూ ఉంటుంది. కొన్ని ఇప్పుడు వందల ఎకరాలు చేయాలి అంటే మాత్రం రైతులు చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి అయితే మనం ఎక్కడ ప్రతి దగ్గర కూడాను కూలీలు కూడా వచ్చేది కూడా లేదు. కూలీలు కూడా 800 1000 రూపాయలు ఇస్తే కానీ ఇప్పుడు రైతు అయితే వాడు పెట్టుకోలేకుండా పరిస్థితి కూడా ఉంది. ఆరోగ్య స్థితి కూడా పరిస్థితులు బాగోలేదు. కాబట్టి ఇప్పుడున్న యువకులు టెక్నాలజీ ఉపయోగించుకుంటే మాత్రము వ్యవసాయానికి ముందరకు వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి దీని యొక్క డ్వాక్రా మహిళల ద్వారా ప్రతి ఒక్క స్త్రీ అభ్యున్నతికి అయితే మాత్రం ఆర్థిక పురోగతికి సహాయపడుతుంది. ఇప్పుడైతే కొన్ని డ్రోన్లు అయితే ఇస్తూ ఉన్నాం, దానికి ట్రైనింగ్ కూడా ఇస్తూ ఉన్నాం. దాన్ని ఎలా ఉపయోగించుకోవాలి, దానికి అద్దెకి ఏ విధంగా ఇవ్వాలి అన్నట్టుగా ఇవంతా పూర్తిగా ఈ వివరణ అధికారులు అయితే మాత్రం గ్రామ స్థాయిలోనే ప్రతి గ్రామంలోనే వస్తే ఖచ్చితంగా మన అందరూ కూడాను, ఎందుకంటే అక్కడ నిరక్షరాస్యులు కాబట్టి వాళ్ళకి అనుకున్నట్టుగా ఒకరో ఇద్దరు చేస్తే మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్క గ్రామంలోనూ కూడా ఇలాంటి వాటినే భారం తగ్గించుకొని ముందుకు వస్తున్నట్లుగా తెలుస్తూనే ఉంది. అధికారులు అప్రమత్తం చేయాలి. అధికారులు ఈ విజనరీని ప్రజల్లోనూ తీసుకెళ్ళగలిగితే మాత్రం ఖచ్చితంగా వీటి గురించి డ్రోన్ల విషయంలో అయితే మాత్రం సక్సెస్ అవుతారన్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV news. నేను మీ ఎంవి నాయుడు.